నాయన నీ బాధ్యత అని చెప్పేస్తే దాని ఫలితాలు వాడు అనుభవిస్తాడు. కానీ టీనేజ్ కుర్రాడి విషయంలో 14-15 ఏళ్ల వయసుతో వచ్చే ప్రమాదం ఏమిటంటే, మనం చెప్పకపోతే వాడికి తెలియదు, చెప్తే విసుగ్గా ఉంటుంది. కానీ బలవంతంగానైనా కూర్చోబెట్టి నయానో భయానో చెప్పాలి, అవసరమైతే కట్టడి చెయ్యాలి. అది లేకపోవడం వల్ల ఈవేళ అన్నీ జరుగుతున్నాయండి. అభివృద్ధి అంటే ఏమిటి? అభివృద్ధి అభివృద్ధి, ఈ అభివృద్ధి దేనికి? సమాచార వ్యవస్థ అభివృద్ధి చెందింది, ఊరికే వచ్చేస్తుంది తేలిగ్గా, దానివల్ల నష్టం జరుగుతుందా ఇంకేమైనా జరుగుతుంది? మనకు కూడా అన్ని ఇంట్లో వస్తువులన్నీ నొక్కదే నొక్కదే పనిచేస్తున్నాయి. నిజమే, శారీరక శ్రమ తగ్గిపోయిందా లేదా? అది అభివృద్ధి నాశనం, ఆరోగ్యాలు పాడైపోయాయి. ఇంటి నిండా యంత్రాలు పెట్టుకున్నాం, మనకేమి శ్రమ పడకుండా కూర్చున్నాం. నడుం నొప్పి వచ్చింది, మోకాళ్ళ నొప్పి వచ్చింది. ఆడవాళ్ళకి ముఖ్యంగా గమనించండమ్మా ఎంత ప్రమాదకరంగా ఉందో పరిస్థితి. 40 ఏళ్లకి అందరికీ మోకాళ్ళ నొప్పులే, 40 ఏళ్లకే. ఎందుకంటే వస్తున్నాయి ప్రత్యేకించి. కూర్చునే పని లేదు, లేచే పని లేదు, నిలబడి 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 అలాగే వెళ్ళిపోవడం, మంచమే పడుకోవడం. ఎక్కడా వంగే ప్రయత్నం చేయకపోయిన తర్వాత రేపు ఇలా కాలు వంచాలంటే ఎలాగండి? అందుకే ఈ మోకాలు చెప్పలు భగవంతుడి నిర్మాణం ఒక జాయింట్, అది ఇలా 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 ఉంటాయి. దాన్ని వంచుతూ ఉండాలి, మళ్ళీ లేపుతూ ఉండాలి, వంచుతూ ఉండాలి, మళ్ళీ లేపుతూ ఉండాలి, కాలు చాపుతూ ఉండాలి, ఇలా ఉంటూ ఉండాలి. అందుకే నవీన వ్యవస్థలో మళ్ళీ మనం ఏర్పాటు చేసుకోవాలి. సెల్ ఫోన్ మాట్లాడక తప్పదు అన్నప్పుడు సెల్ ఫోన్ నడుస్తూ మాట్లాడాలి. సెల్ ఫోన్ వచ్చినప్పుడల్లా లేచి నడుస్తూ మాట్లాడండి. నేను చేసే మీకు చెబుతున్నాను, నేను ఇంట్లో ఉన్నా రూములో ఉన్నా సరే సెల్ ఫోన్ మంచం మీద పెట్టేస్తాను, జేబులో పెట్టాను. ఇది ఏమైనా సుదర్శన చక్రమా పాంచజన్యమా జేబులో పెట్టుకోవడానికి? ఇక్కడ ఏం పుణ్యమా పురుషార్థమా? దిక్కుమాలింది. మృత్యువుని జేబులో పెట్టుకోవడమే సెల్ ఫోన్ జేబులో పెట్టడం అంటే, మృత్యువుని జేబులో పెట్టుకోవడమే. ఎందుకు పెట్టుకోవాలి? అవసరం ఏంటి? నేను మంచమే పారేస్తాను. ఎవరో చూస్తారేమో అని బెంగ నాకు లేదు, ఎందుకంటే మనకేం వ్యవహారాలు లేవు, వ్యాపారమే ఉంది, వ్యాపారాలు లేవు ఇక్కడ. చూసుకోమను, వాళ్ళకి తలనొప్పి వస్తుంది, ఇందులో ఏం లేవని. అంతే నిజాయితీ. ఏం చూస్తే ఏమైంది? పిల్లల్ని చూసుకోమని, భార్యను చూసుకోమని, బయట వాడిని చూసుకోమని, ఏముంది అందులో? 10 నెంబర్లు కూడా ఉండవు. ఎందుకంటే నేను ఎక్కువ భాగం బుర్రలో పెట్టుకుంటాను, నేను సెల్ ఫోన్ చూడను. నెంబర్ నాకు బుర్రలో ఉంటుంది, నొక్కుతా. సత్యనారాయణ గారి నెంబర్ అంటే నాకు తెలుసు, నేను సెల్ ఫోన్ చూడకల. నేను కంఠస్థం చేస్తాను, నాకు ఉంది నా ప్రక్రియ నాకు అని పెట్టి వచ్చినప్పుడు నిలబడి నడుస్తూ మాట్లాడతాం. మీరు కూడా సెల్ ఫోన్ మాట్లాడినప్పుడల్లా నడుస్తూ మాట్లాడాలని నియమం పెట్టుకోండి, కొంత వ్యాయామం కలిసి వస్తుంది. మార్నింగ్ వాక్ చేసేసినట్టే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. పొద్దున్న సాయంత్రంలోగా మనందరం కనీసం గంట సేపు పైనే తెలుగు ఫోన్ మాట్లాడతామండి. గంట సేపు మనం నడిచినట్టే. పొద్దున్న నడవండి, మధ్యాహ్నం నడవండి, సాయంత్రం నడవండి. ఖచ్చితంగా పొద్దున్నే నడవాలి, పైరగాలి వీయాలి, లారీలు కూడా రాకూడదు. ఈ చేదస్తం వదిలేయండి, నడిస్తే చాలు. ముందు అవన్నీ మన కోసం ప్రపంచం మారుతుందా? మనమే మారాలి. కానీ నువ్వు నడక మొదలెట్టావు కదా, లారీలు రాకూడదు, ఎవడూ రాకూడదు అంటే వాడి పని వాడుకుంది, ఏం చేయమంటావు? దీనికి ఒక పెద్ద మార్నింగ్ వాకర్స్ అంటాం, అసోసియేషన్ అంటాం, దానికి ఒక ప్రెసిడెంటు, కార్యదర్శి ఇద్దరు కొట్టుకు చావడం అక్కడ. ఈ ఏడాది నువ్వా, ఇంకో ఏడాది నేనా, మళ్ళీ దానికి ఎన్నికలు, ఎంత గొడవ. పొద్దున్నే నడవడానికి ఇవన్నీ ఎందుకండి? ఎవడింటో వాడు నడిచేదానికి. దానికో సంఘం, మళ్ళీ ప్రతి దానికో సంఘం.
అసలు సంఘం పెట్టేసి హడావుడి చేసేస్తే కానీ మనకు నచ్చదు. అవినీతి మనం మానేస్తే కుదరదు. అవినీతి నిర్మూలన సంఘం అని పెట్టేయాలి. దానికి మొత్తం ఏదో మొత్తం కార్యక్రమాలు పెట్టేయాలి, డబ్బులు కావాలి, వసూలు చేయాలి, అందులో నొక్కేయాలి. అవినీతి ఎక్కడ వచ్చేసింది. ఈ సంఘం పెట్టకుండా ఉంటే కొంత అవినీతి ఉండేది కాదు. వాడి పని వాడు చేయకుండా సంఘం ఏమిటి ప్రతిదానికి, దేనికి సంఘం? ఇక్కడే మనం జాగ్రత్త పడాలి. అందుకే సంతృప్తి జీవితంలో చాలా గొప్పది. సంతృప్తిని మించిన సంపద లేదు. ఏమిటి సంతృప్తి? తినుటకునున్న చాలు అతిథింగనినంతనే తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు. సాగర ఘోషలో పద్యమే. తినుటకునున్న చాలు అతిథింగనినంతనే తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు, తగనాలును బిడ్డలు ఒక్క చోట కూర్చునుటకునున్న చాలు, తగనాలును బిడ్డలు ఒక్క చోట కూర్చునుటకునున్న చాలు, పెడచూపులు చూడక మంచి బుద్ధితో మనుటకునున్న చాలు, పెడచూపులు చూడక మంచి బుద్ధితో మనుటకునున్న చాలు, అభిమానములన్ విడనాడబోకుడి. మనిషికి ఎక్కడ సంతృప్తి పడాలంటే ముందు తినడానికి ఉందా లేదా. తినడానికి ఉండకపోతే హత్య చేసి సంపాదించినా నేరం లేదని చెప్పారు ధర్మశాస్త్రాల్లో. ఆకలి ఎంత దారుణమైందమ్మా. ఆకలేసి పాపం చేసినా తప్పు లేదు, మాఫీ చేయండి పాపాన్ని అన్నారు. కానీ దేశంలో జరుగుతున్న ఘోరం ఏమిటంటే, కడుపు మండి కడుపుకి లేక ఎవడి జేబైనా కొట్టేస్తే వాడిని పోలీస్ స్టేషన్లో పెట్టి చితక్ కొట్టేస్తారు. జేబుకు డబ్బులు తక్కువై కోట్లు కోట్లు సంపాదించడం కోసం ఎవడు పొట్టో కొట్టేస్తే వాడిని జైల్లో పెట్టి తరగడా పెట్టి గౌరవిస్తారు. ఒక 50 ఏళ్ళు విచారిస్తారు. ఎందుకంటే ఈలోపు సాక్ష్యాలు జారిపోవడానికి. కూచిభట్ల ఆనంద్ అనేటువంటి మనిషిని జాతి వివక్ష పేరు మీద హత్య చేసి ఏడాది కాలేదండి, అమెరికా దేశం మొత్తం యావజ్జీవ శిక్ష వేసి పారేసింది. ఏడాది కాకుండా విదిన్ 9 months, 9 నెలల్లో. ఇక్కడ 90 ఏళ్ళైనా ఎవరికి ఏ శిక్ష పడదండి. ఈలోపు జడ్జీలు మారిపోతారు, సాక్ష్యాలు మారిపోతారు, అసలు ఈ హంతకుడే చచ్చిపోతాడు, గొడవ లేదు. అప్పుడు జడ్జి గారు ఏమంటారంటే, అందుబాటులో ఉన్న సాక్ష్యాధారాలను బట్టి, అందుబాటులో ఏం లేవు, మంచినీళ్ళ గ్లాసు తప్ప అందుబాటులో ఏమున్నా అప్పటికే తీసేశారు మొత్తం అన్ని. 20 ఏళ్ళు 30 ఏళ్ళు కేసులు కొనసాగితే అందుబాటులో ఏముండవండి. జడ్జి గారికి మంచినీళ్ళ గ్లాసే ఉంటుంది అందుబాటులో, తాగడమే. ఇది వ్యవస్థ. తన పొట్ట కోసం ఎవడైనా జేబు కొట్టేస్తే వాడు నేరస్తుడు కాదండి, ధర్మశాస్త్రంలో స్పష్టంగా చెప్పారు. తల్లికి మందులు లేక ఒకడు మందుల షాపులోకి వెళ్ళేట, మందులు ఎత్తుకుని వచ్చాడు, ఎందుకంటే డబ్బులు లేవండి, చచ్చిపోతాం తల్లి. వాడు వెళ్ళి మందుల షాపులో ఎత్తుకొచ్చాడు.
వాడేశారు. తల్లి ఏదో బతికింది. తర్వాత వాడిని పట్టుకున్నారు, శిక్షించడానికి చూశాట. చందమామ కథ ఉండే, తర్వాత వచ్చింది చందమామలే. శిక్షించడానికి చూస్తే రాజు అన్నట్ట, వాడికి ఆ పరిస్థితి కలిగింది అంటే నా పరిపాలన సరిగ్గా లేదన్నమాట, ఆ పిల్లాడికేసే శిక్ష నాకే వేసుకుంటాను అన్నట్ట. అది India, that is India, that is India. నా రాజ్యంలో నేను పరిపాలిస్తుండగా కన్న తల్లికి మందులు కొనడానికి లేని స్థితిలో 16 ఏళ్ల కుర్రాడు ఉన్నాడంటే దోషం నాది, వాడిది కాదన్నాడు. రాజు అంత బాధ్యత వహించేవాడు పరిపాలనకి. ఇవాళ చిన్న చిన్న దొంగతనాలు చేసి ఎవడైనా 1000 రూపాయలు జేబులోంచి కొట్టేసి ఏదో ఫీజు కట్టడానికో మందులకో దేనికో ఉపయోగించుకుంటే వాడు నేరస్తుడు, వాడిని ఎవడూ కాపాడలేడు. అసలు ఇవాళ జైళ్లలో బెయిల్కి ఎలా అప్లై చేయాలో తెలియక జైళ్లలో మగ్గుతున్న వారు వేల మంది ఉన్నారండి. అప్లై చేయాలని తెలియదు వాళ్ళకి. ఎన్ని వందల కోట్లు మింగేసినా సరే ఇంకో 2 కోట్లు బారేస్తే బెయిల్ కూడా వచ్చేసింది కొంతమందికి. శుభ్రంగా మహారాజుల్లో తిరుగుతున్నారు, ఎవడో అడ్డం చెప్పేవాళ్ళు లేడు వాడు ఎక్కడ. వాళ్ళే నాయకులు, మన కర్మగాలి వాళ్ళే నాయకులు మనకి ఇక్కడ. శుభ్రంగా తిరుగుతారు. గజ దొంగలు శుభ్రంగా గజం ఎక్కి ఊరేగుతారండి. గజ దొంగలు గజారోహణ చేసి ఊరేగుతారు. మనం చప్పట్లు కొడతాం, ఏళ్ళేస్తాం, వాళ్ళతో సెల్ఫీ దిగుతాం మనం. మనకి బుద్ధి జ్ఞానం ఉంటే కదా, అన్నం తింటే కదా. మనం చప్పట్లు కొడతాం, ఏళ్ళేస్తాం. మా ఊరు వచ్చారండి, మా దగ్గరికే వచ్చాడు. ఎవడమ్మా వచ్చినవాడు, ఎవడా వచ్చినవాడు, వాడి చరిత్ర ఏమిటి? మనం ఎందుకు సెల్ఫీలు దిగుతున్నాం? ఎవరితో దిగాలి సెల్ఫీ? ఒక నీతిపరుడితో దిగాలమ్మా. అవినీతిపరుడని స్పష్టంగా తెలుసుండి, గూండాలు మర్డర్లు చేస్తున్నారని తెలుసుండి వాళ్ళతో సెల్ఫీలు దిగుతూ ఉండం మనం హాయిగా. వాళ్ళు మన వాళ్ళని ప్రచారం చేసుకుంటామండి, ఏం సిగ్గుపడమండి. ఎందుకంటే నాయకులైతే చాలు, ఏదైనా చేయి నాయకుడైపో, ఏదైనా చేయి నాయకుడైపో. ఇది మన లోపం కాదా? కనీసం మనం సెల్ఫీలు దిక్కకుండా ఉండలేమా? దూరంగా ఉండలేమా? మన మట్టుకు మనకు నీతిగా ఉండలేమా? ప్రవాహంలో పడి కొట్టుకుపోవాలా? గడ్డి పరక పాటి చెయ్యమా? ఉపనిషత్తుల్లో చెబుతారు, మనిషి మోక్షం ఎలా పొందుతాడు? ఈ మహాసముద్రం కదా సంసారం అంటే, ఈ సముద్రంలో గడ్డి పరకల్లాగా మనుషులందరూ కొట్టుకుపోతుంటే మోక్షం ఎలా పొందుతాడని శ్వేతకేతు ఉద్దాలకుడిని అడుగుతాడు తండ్రిని. ఆ తండ్రి ఏం చెబుతాడో తెలుసా? బృహదారణ్యకోపనిషత్తులో అద్భుతమైన మాట చెబుతాడు. గడ్డి పరకలు కొట్టుకుపోతున్నప్పుడు ఒక్కసారి చూడవయ్యా, ఓ 25-30 గడ్డి పరకలు కొట్టుకుపోతూ ఉంటే అనుకోకుండా ఈ ప్రవాహ వేగానికో మరి దేనికో ఓ గడ్డి పరక పక్కకి తిరుగుతుందయ్యా. ఆ ప్రవాహంలో ఓ గడ్డి పరక పక్కకి తిరుగుతుంది. కాస్త బలం ఉపయోగించి పక్కకి తిరిగితే ఇక ఈ నీటి ప్రవాహంగానే ఇంకా పక్కకి, ఇంకా పక్కకి, ఇంకా పక్కకి వెళ్ళిపోయి అది గట్టెక్కేస్తుందయ్యా. నువ్వు ఆ గడ్డి పరకగా ఎందుకు ఉండలేకపోతున్నావు అని అడిగాడు. ఖచ్చితంగా కొట్టుకుపోయే గడ్డి పరకల్లో మనం ఎందుకుంటామండి? పక్కకెళ్ళే గడ్డి పరకలో ఉండలేమా? పక్కకెళ్ళే ప్రయత్నం చేయలేమా? అందరూ దుర్మార్గులతో సెల్ఫీలు దిగితే మనం దిగాలా? దుర్మార్గులను స్పష్టంగా తెలుసుండి.
మనకెందుకా గొడవ, మనకెందుకా గొడవ? ఈ దేశంలో షుగర్ లేదండి, బీపీ లేదండి, హార్ట్ అటాక్ లేవండి. దేశానికి అందరికీ వ్యాపించింది 90% మందికి వ్యాపించిన వ్యాధి పేరు ఏమిటో తెలుసా? మనకెందుకు, మనకెందుకు, మనకెందుకు. ఇదే వ్యాధి అండి. మనకెందుకు, మనకెందుకు, మనకెందుకటన్న వ్యాధి. నాకు ఒళ్ళు మండి పద్యం చెబుతున్నా. మనకెందుకు, మనకెందుకు, మనకెందుకటన్న వ్యాధి మన దేశములో అనుదినము వృద్ధి చెందగా మన దేశము వృద్ధి యగునే మాటలు దక్కన్. ఇది ఆశు అంటే, ఇది అవధానం అంటే, ఇది అమ్మవారి దయ అంటే. పద్యం అలా వస్తుంది బాణంలాగా. మనకందరికీ ఉన్న వ్యాధి ఏమిటంటే నిర్లిప్తత, నిర్లిప్తత, నిర్లిప్తత. మనకెందుకు, మనకెందుకు, అవన్నీ అనవరే లోపలికి వచ్చేవరే, మనకెందుకు వచ్చింది? దా అమ్మవారు పూజ చేసుకుందాం. అమ్మవారు ఎన్ని ఆయుధాలు ఉన్నాయో చూడండి అమ్మ. అమ్మవారు పూజ చేసుకుంటూ కూర్చోవాలా. మీ ఆకులకి పువ్వులకి అనుగ్రహించడానికి ఆవిడ వెర్రిమాలోకం కాదు. 10 ఆయుధాలు చేత్తో పట్టుకుందండి అమ్మవారు అక్కడ, దశ ప్రకరణ ధారిణి అని. ఆయుధాలు పట్టుకున్న మనుషుల్లో అమ్మవారి భక్తుల్లో మనం ఉండగలిగితే దేశంలో అవినీతి జరుగుతుందా? మనమే ప్రోత్సహిస్తాం, మనమే సహకరిస్తాం, మన పని మనకి అయిపోతే చాలు. వాడు ఎవడైతే మనకే, మన పని అయిపోతే చాలు మనకే. మనకెందుకు, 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 మళ్ళీ తిరిగి వాడికే ఓటేస్తాం. కానీ ఇవాళ ఏం చేస్తున్నామంటే గత్యంతరం లేక వాడు 1,00,000 కోట్లు మింగాడు, వీడు 10,000 కోట్లు మింగాడు, కొంచెం వాడికంటే వీడు న్యాయం కదా పారా ఈసారికి చూద్దాం. తర్వాత వీడు మళ్ళీ 1,00,000 మింగేస్తాడు. మనకు అనుమతి ఇచ్చారు కదా, 10,000 కోట్లకు అనుమతి ఇచ్చారు, తర్వాత 1,00,000 మింగేద్దాం. అప్పుడు మొత్తం ఏడుస్తూ కూర్చున్నాం, ఇంకేమీ లేదు, పార్టీ లేదు. ఇవాళ మంచి వాళ్ళు కూడా రాజకీయాల్లో రావడానికి భయపడుతున్నారండి. నాకు కూడా రాజకీయాల్లోకి వచ్చి అంతో ఎంతో దేశానికి ఏదైనా చేద్దామని రోజు రాత్రి జ్వలిస్తోందమ్మా. కానీ నాకు భయం, చాలా భయం. నేను ప్రవేశించగలిగే రంగం కాదు అది. నా కసి అంతా ఈ మాటలోనే తీర్చుకుంటున్నాను, నేను ప్రవేశించలేను. ఎందుకంటే ఇదే గూడూరులో నేను వచ్చి పోటీ చేస్తే మీరెవరూ ఓటేయ్యారమ్మా, నా ప్రసంగం వింటారు చాలా, నాకు తెలుసు ఆ విషయం, మీరు ఓటేయరు. ఒకవేళ ఏదైనా పార్టీ తరఫున పోటీ చేస్తే ఈయన బ్రాహ్మణ కదండి అందుకని bjpలో చేరాడండి, వీరు ఇంకో కులం కదండి అందుకని tdpలో చేరారండి, వీరు ఇంకో రెడ్డి గారు కదండి అందుకని దాంట్లో చేరారండి. వెంటనే మీరు అంటకట్టేస్తారు తాటాకులు మాకు. ఖచ్చితంగా బ్రాహ్మణులందరూ bjpలో చేరలేదు, ఏమైనా రూలా? ఇంకెవరు లేరా అందులో? tdpలో అన్ని కులాల వాళ్ళు లేరా? జనసేనలో అన్ని పార్టీ అన్ని కులాల వాళ్ళు లేరా? వైకాపాలో అందరూ లేరా అని ఉంటారండి. ఎప్పుడు ఒక కులం మెజారిటీ మీద ఎవడు గెలవడండి, ఎప్పుడు ప్రపంచ చరిత్రలో జరగలేదు అది. కానీ మనం ఆ ముద్ర వేసేస్తాం వెంటనే. అందుకని మేము చాలా భయపడిపోతాం. అయ్య బాబోయ్ ఎందుకు వచ్చింది, ఇంతమంది కూర్చొని వింటున్నారు, పాదాలకి దండం పెట్టి డబ్బులు ఇస్తున్నారు, నాకు ఎందుకు వచ్చిన రాజకీయాలు, ఇది చాలే మనం వెళ్ళిపోదాం. కానీ లోపల బాధ ఉంటుందండి చాలా. నేనైతే ఎంత బాధపడుతానో మీకు తెలియదమ్మా. రాత్రిళ్ళు ఒక్కోసారి నాకు దేశం పరిస్థితి తలుచుకుంటే నిద్ర పట్టదు. నేను పడుతున్న వేధ నా భార్యకి తెలుసు. ఏమైపోతారు ఏమైపోతారని ఏడుస్తుంది ఆవిడ లేచి. ఆవిడ కట్టుకున్న ఇల్లాలకి తెలుసు, మరి శారదకి.
ఒంటి గంటకు కూడా నిద్ర పట్టక లేచి ఎదురుగా అమ్మవారి ఫోటో పెట్టుకుని, మా వల్ల కాదమ్మా, నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి, నువ్వు బాగు చేయి. పసిపిల్లల మీద అత్యాచారాలు ఏమిటి, ఎలా ఆపుతాం, ఎవరికి చెబుతాం, ఏ ప్రభుత్వం మారితే అవుతుంది ఇది, ఎంతమందికి చెప్పాలి అని ఒంటి గంట వరకు నిద్ర పట్ట కన్నీళ్లు కారుస్తూ పద్యాలు అల్లుతూ ఉంటే నా భార్య నన్ను తల్లిలాగా ఒళ్ళో పడుకోబెట్టుకుని ఓదార్చిన సందర్భాలు చాలా ఉన్నాయమ్మా. ఆ ఇల్లాలని నేను తల్లిగా భావిస్తాను. అటువంటప్పుడు అలా అనిపిస్తుంది, మనమేం చేయలేమా, ఏం చేస్తాం? నేను కనుక ప్రత్యేకించి ఓ పార్టీ పెట్టాను అనుకోండి, వెంటనే మా వాళ్ళందరూ వచ్చేస్తారు, మందే పార్టీ, మందే పార్టీ, మందే పార్టీ, వచ్చేయండి మొత్తం. వీళ్ళు రాగానే వీళ్ళకి వ్యతిరేకులు ఎవరు రాదు, బ్రాహ్మణ పార్టీ అండి ఎవరు జరగకూడదండి అంతే. ఎందుకంటే నేను కాలేజీ పెట్టాను, నాది బ్రాహ్మణ కాలేజీ అని ప్రచారం చేశారు 97లో. నేను కాలేజీ పెడితే ఆ విద్యా వ్యవస్థను ఏదో ఉద్ధరిద్దామని కాలేజీ పెడితే కాకినాడలో గరికపాటి రెసిడెన్షియల్ కాలేజీ అని గరికపాటి అని పేరు కూడా పెడితే నేను బ్రాహ్మణ కులంలో పుట్టడం వల్ల బ్రాహ్మణ కాలేజీ, బ్రాహ్మణ కాలేజీ అని ప్రచారం చేశారు. అందువల్ల కమ్మవారు రెడ్లు ఎవరూ చేరలేదు, బ్రాహ్మణులు అసలే చేరలేదు. కొన్ని ఫీలింగ్ వస్తే వచ్చింది, వీళ్ళైనా చేరాలి కదా. నాకు బాగా గుణపాఠాలు అయిపోయాయి, అందుకే నేను కుల సంఘాలను నమ్మను అసలు. పైగా బ్రాహ్మణులు చేరకపోగా ఏం చేశారు, మా వాళ్లే కాబట్టి అందరూ యజ్ఞోపవేదం చూపించి ఉద్యోగం అడిగారు. ఒక 100 మంది బ్రాహ్మణులు ఉద్యోగాల్లో చేరారు. ఇప్పుడు జీతాలు ఎవడివ్వాలి? ఎందుకంటే మన వాళ్ళకి మీరు ఇవ్వకపోతే ఎవరిస్తారండి? చచ్చిపోయారు, 2 ఎకరాలు అమ్మేశాను నేను. 2 ఏళ్లకు 2 ఎకరాలు అమ్మేశాను, 2 ఏళ్లకి. అందుకని అప్పుడు నాకు అర్థమైంది, మనం ఓవరాక్షన్ చేశాం, భగవంతుడు కవిత్వం చెప్పుకోమంటే కాలేజీ పెట్టాం తినగా ఉండక అని. మళ్ళీ మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, నేను బహిరంగంగానే చెప్పాను. నాకెవరు దిక్కు లేక శంకరాచార్య సాహిత్యాన్ని నమ్ముకుని పౌరుషం అండి. పేదరికం నాకు ఎప్పుడూ తెలియదు, నా తండ్రి దయ వల్ల, నా తాత ముత్తాతల దయ వల్ల పేదరికం నాకు తెలియదు. నా తండ్రి నాకు 4 ఎకరాల పొలం ఇచ్చాడు, నాకు పేదరికం తెలియదు, మేము మధ్యతరగతి కుటుంబం. కానీ ఆయన ఇచ్చింది దాచిపెట్టి నా పిల్లలకి ఇమ్మని కానీ అమ్మేయమని కాదు కదా. నేను 2 ఎకరాలు అమ్మేశానే, రేపు పిల్లలు ఏం సంపాదించామంటే జవాబు ఏం చెప్పాలి, అమ్మేశానని చెప్పనా అని ఏం చెయ్యాలో తెలియక శంకరాచార్యని కనకధారాస్తవం ఆయన సాహిత్యం చూసి అద్భుతమైన కవిత్వం ఉంది కదా, లక్ష్మీదేవి క్యాలెండర్ ఎదురుగా పెట్టుకుని దద్యా దయానుభవనో ద్రవిణంబుధారాం అస్మిన్ అకించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహక అని అమ్మవారి ముందు ఇలా దోషులు జాచి ప్రార్థిస్తే మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రత్యక్షం అనుభవించిన నాకు తెలుసండి. భగవంతుడి పట్ల కృతజ్ఞత లేకపోతే పుట్టగతులు ఉండవమ్మా. 40 రోజులు నేను పారాయణ చేస్తే 33వ రోజున కాకినాడలో ఓ రాజుగారు నా ఇంటికి వచ్చి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి, మీ కాలేజీ నాకు వద్దు, ఏమొద్దు, మీరు ఉద్యోగంలో చేరండి, కాలేజీ ఇస్తే మంచిది, మీకు ఎన్ని లక్షలు కావాలో అడగండి అన్నాడు ఆయన. మొత్తం నా బతుకు శుభ్రంగా హాయిగా బయటపడిపోయింది, సుఖంగా ఉంది. నేను అడిగినవి ఇచ్చాడు, నేను వెంటనే బయటపడ్డా. విదిన్ 33 days, 33 రోజులు.
పారాయణ ఎప్పుడు, పూజ ఎప్పుడు చిత్తశుద్ధిగా చేయాలమ్మా. కన్నీళ్లతో అభిషేకం చేయాలి. కాశీ నుంచి తెచ్చిన నీళ్ళు అక్కర్లేదు. కాశీ నుంచి తెచ్చాం, కాకినాడ నుంచి తెచ్చాం, అవి అక్కర్లేదమ్మా. కన్నీళ్లతో అభిషేకం చేయాలి. అప్పుడు అమ్మవారు కనపడుతుంది. కనపడటం సమస్య కాదు మనకి. ఆవిడ కరుణ కనపడితే ఆవిడ కనపడినట్టు కదా. ఆవిడ కరుణ కనపడింది కదా. లేదా ఆ రాజుగారు ఎవరో నాకేం తెలుసు, ఆయన ఏదో నేను సహస్రావధానం చేసి ఉంటే ఏదో మామూలుగా ఉన్నాను, కాలేజీ కొంచెం ఇబ్బందులో ఉందని తెలిసి ఆయన వచ్చి, ఏమండి మీరు మా కాలేజీలో పాఠం చెప్పాలన్నారు. కాలేజీ అమ్మని అడగల మర్యాద కాదు. రాజులకి, గోదావరి జిల్లా రాజులకి సంస్కారం ఎక్కువ, వాళ్ళు వేరేగా మాట్లాడరండి. వాళ్ళు బ్రాహ్మణులు ఎవరన్నా వస్తే కుర్రాడు వచ్చినా సరే మా జిల్లాలో రాజులు లేచి నిలబడతారండి, పెద్దాళ్ళు కూడా. బ్రాహ్మణ అబ్బాయి ఇచ్చాడు లెమ్మంటారండి. నేను ఆశ్చర్యపోతాను ఆ గౌరవానికి. ఆయన మా ఇంటికి వచ్చి 1,00,000 రూపాయలు పట్టుకొచ్చి, మీరు ఇబ్బందులో ఉన్నారని తెలిసిందండి, మీరు మా దగ్గర ఉద్యోగం చేయండి, మీకు ఎంత జీతం ఇవ్వాలో మీకే చెప్పండి, సరస్వతీదేవికి వెలకడ్డానికి నేను ఎవరిని అన్నాడు చైతన్య రాజుగారు మహానుభావుడు. నేను ఇప్పటికి మర్చిపోలేను. కలిదిండి సత్యనారాయణరాజు గారిని, చైతన్యరాజు గారు నా జీవితంలో నేను మర్చిపోలేని వ్యక్తుల్లో నా తల్లిదండ్రుల తర్వాత ఆయన అంత ముఖ్యం నాకు. నన్ను కాపాడాడు ఆయన, లక్ష్మీదేవి రూపంలో కాపాడాడు. నేను అనుకున్న ప్రార్థన చేస్తే 1,00,000 ఇంటికి వస్తుందా? అప్పటికి అవధానాలు చేశాం, 500 ఇచ్చారు, 1000 ఇచ్చారు, కానీ 1,00,000 10,000 ఇచ్చిన వాళ్ళు ఏడవడం. ప్రార్థన ఇంత గొప్పదా? దేవతలు కరుణించడానికి సిద్ధంగా ఉన్నారా? మనమేమో వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాం అని ఆ రోజు నుంచి 97 ఫిబ్రవరిలో ప్రారంభించి కనకధారాస్తవం ప్రారంభించాక ఈ రోజు వరకు కనకధారాస్తవం పారాయణ నేను మానలేదు, ఎవరి దగ్గర చెయ్యి చాపలేదు లక్ష్మీదేవి దయ వల్ల. ఆ అవసరం ఆవిడ రానివ్వలేదు. భగవంతుడి దగ్గర చెయ్యి చాపాము అంటే ఇంకెవరి దగ్గరైనా చాపితే భగవంతుడికి అవమానం. అందుకని అమ్మవారు ఆ స్థితి మనకు రానివ్వదు. దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి నమ్మండి. దేవుణ్ణి నమ్మడం అంత సౌభాగ్యం ఇంకోటి లేదు. మనుషులందరిలోనూ ఉన్నది దేవుడైనప్పుడు ఆ దేవుణ్ణే నమ్మడం మంచిది. ఎంతమంది మనుషుల్ని నమ్ముతాం, ఎవరిని నమ్ముతాం? సంతృప్తిగా జీవితాన్ని గడపాలి. ఆపద వస్తే భగవంతుణ్ణి ప్రార్థించాలి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.